బహుమతులు అయినా సరే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
విజయ్, ఇల్లు నీది, నీకు మొహం అదిగమ్మా.
ఈరోజు
నేను ఒక్కసారి చీర కట్టుకుని వచ్చాను.
నేను మా రాజీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చా. యాక్చువల్గా అక్క అమర్నాథ్ టెంపుల్కి పోయి వచ్చారు. అందుకోసమని ఒక టెన్ మెంబర్స్కి భోజనానికి రమ్మని చెప్పారు. అందులో నేను కూడాను. అయితే బగారా, పన్నీర్ బగారా చేశారు. అండ్ అరటికాయ ఫ్రై అండ్ పప్పు టమాటో అండ్ ఇంకా సాంబార్ చేశారు. ఇంకా స్వీట్ చేశారు, చక్కెర పొంగల్. ఇంకా పాపడ్స్లో టూ ఐటమ్స్ చేశారు. అండ్ పెరుగు మిరపకాయలు ఉంటాయి కదా, సల్లమిర్చి అంటారు, అవి వేపారు. అండ్ మినపొడియాలు. ఇదన్నమాట ఫుడ్. లాస్ట్లో పచ్చడి కూడా ఉంది. అండ్ రైతా. ఇది ఫుడ్ చేశారు. ఇంకా మిగతా వాళ్ళందరూ ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చేలోగా నాకు ఫస్ట్ తినమని చెప్పారు, ఎందుకంటే వాళ్ళందరికీ నేను వడ్డిద్దామని. ఇంకా అందుకోసమని నేను ఫస్ట్ తినేస్తున్నాను. అన్నీ వేడివేడిగా చాలా అంటే చాలా బాగా చేసింది అక్క వంట, చాలా బాగున్నాయి. ఎందుకని నేను ఎంత ఫాస్ట్గా తింటున్నానో చూసారు కదా. ఇంకా పన్నీర్ అంటే నాకు చాలా ఇష్టము. వెజిటేరియన్లో పన్నీరు, మష్రూమ్స్ చాలా ఇష్టం అనమాట నాకు. ఇంకా ఈరోజు ఫ్రైడే, యాక్చువల్ నాన్ వెజ్ తినాలి, కానీ అక్క భోజనం వెజిటేరియన్ పెడతాను పెట్టారు కాబట్టి, టెంపుల్కి వెళ్ళి వచ్చారు కాబట్టి వెజిటేరియన్ భోజనం తింటుందన్నమాట. అవి కూడా నాకు ఇష్టమైనవే ఉన్నాయి అందులో. ఇంకా చాలా బాగుంది, మొత్తం తింటున్నాను. ఇంకా ఫ్రెండ్స్ అయితే ఇంకా మిగతా వాళ్ళు రాలేదు. ఇంకా ఇంకా నా డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్? యాక్చువల్గా అయితే అది నేనే కుట్టుకున్నాను నాకు. ఇంకా అట్లా రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. నాకు ఇట్లా ఫ్రాక్స్, శారీ మోడల్ ఫ్రాక్స్ అంటే నాకు బాగా ఇష్టము. బట్ అది శారీ మోడల్ ఫ్రాక్ అనమాట. ఇంకా నేనే రెడీ చేశాను. ఇంకా బాగుందని అందరూ అన్నారు. ఇంకా ఫ్రెండ్స్ చాలా బాగుందన్నారు. వేరే మేడం వచ్చారనమాట.
Shooting shooting.
ఆమె ఆమె.